మీకు కొన్ని మూవీ పోస్టర్స్ చూపిస్తాం, దాన్ని బట్టి ఆన్సర్ గెస్ చేస్తే చాక్లెట్ ఇస్తాం. రైట్.
ఇద్దరు అమ్మాయిలకు.
పేరుందని అదే అనుకుంటా.
Brindavanam.
Brindavanam, Brindavanam.
Right answer. Next one.
Hashtag single, hashtag single.
Swag కదా.
Hashtag single, hashtag
Nice, right answer. Next one.
Dhandora.
Dhandora.
Right answer. Okay, Dhandora right answer. ఈ మూవీ ట్రైలర్ చూసారా? చూసారా? ఓకే, దాంట్లో మీకు నచ్చిన డైలాగ్ ఏంటి? ఐడియా లేదా? మీకు ఒకసారి మళ్ళీ ట్రైలర్ చూపిస్తాను. ఆ ట్రైలర్లో మీకు ఏ సీన్ బాగా నచ్చింది దాని డైలాగ్ చెప్పాలి. 1 సెకండ్.
ఏం చేద్దాం అనుకుంటున్నావు? పిచ్చి పిచ్చిగా ఉందా?
బలవంతం ఏం లేదు.
బలవంతం నువ్వు చెయ్యరా బలవంతం. ఈరోజు నేను చూస్తా. చెయ్యి బలవంతం చెయ్యి.
బై.
సావు అనేది మనిషికిచ్చే ఆఖరి మర్యాద.
ఇందులో బాగా నచ్చిన డైలాగ్ ఏంటి? ఈ ట్రైలర్లో మీకు బాగా నచ్చిన డైలాగ్?
మనం చనిపోతే మన పేరుకి వాల్యూ ఉండాలి.
అది బాగుంది.
ఆ టైటిల్ లాంగ్ బాగుందా? Okay, nice. మూవీకి వెళ్తారా థియేటర్లో? December 25th movie release అవుతుంది, మీరు కూడా వెళ్ళి థియేటర్లో చూసేయండి.